మనిషి మరణం తర్వాత ఏం జరుగుతుందో విన్నారంటే ఒళ్ళు గగుర్లు పుడుతుంది. శరీరంలో ఉన్నప్పటిలాగే ఆత్మ తన ప్రియమైన వాళ్ళతో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెప్తుంది. కానీ ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినపడవు. మనిషి మరణం తర్వాత భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది. భూమితో ఇక సంబంధం తెగిపోయింది అనటానికి సూచనగా మొదట మరణానికి సుమారు నాలుగు ఐదు గంటల ముందు భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది. అందువలనే వీరు మరణానికి కొద్ది గంటల్లో చేరువలో ఉన్న వ్యక్తిని యొక్క అరికాల పాదాలు గమనించారంటే అవి చల్లబడుతున్నాయి అని తెలుసుకుంటారు. సూక్ష్మ వెండి తీగ. అసలు ఏం జరుగుతుందంటే ఆత్మకి శరీరానికి అనుసంధానింపబడి ఉన్న వెండి తీగ తెగిపోతుంది. ఎప్పుడైతే ఈ వెండి తీగ తెగుతుందో శరీరంలో అంతవరకు బంధింపబడిన ఉన్న ఆత్మకి స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటికి వచ్చేస్తుంది. కానీ ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్ళలేక మళ్ళీ మళ్ళీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ మరణించిన వ్యక్తిని మరణించిన వెంటనే సూక్ష్మంగా పరిశీలిస్తే ముఖంలోనో లేక శరీర ఇతర అవయవాల్లోనో సూక్ష్మమైన కదలికలు గమనించగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుందంటే ఆత్మ తన శరీరాన్ని కదిలించడానికి ప్రయత్నించడం వల్లనే. మరణించిన కాసేపటికి శరీరం నూతనంగానే ఉంటుంది. అయినా కూడా వెండి తీగ తెగిపోవటం వలన శరీరంలో దూర కలిగినా అక్కడ ఉండలేకపోవటం వలన ఆత్మ ఇక శరీరం నుండి బయటికి వచ్చేస్తుంది. ఏదో ఒక శక్తి వలన ఆత్మ అలా శరీరం నుండి పైకి ఇంకా పైకి ఆకర్షింపబడుతుంది. భౌతిక శరీరానికి ముగింపు. శరీరంలో ఉన్నప్పటిలాగే ఆత్మ తన ప్రియమైన వాళ్ళతో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెప్తుంది. కానీ ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినపడవు. నెమ్మదిగా ఆత్మకి అర్థమవడం మొదలవుతుంది. తాను ఇక తన శరీరంలో చేరలేనని. శరీరానికి సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో ఆత్మ ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినటము మరియు చూడడము జరుగుతుంది. సాధారణంగా అంత్యక్రియలు జరిగేంత వరకు ఆత్మ అలా సుమారు పన్నెండు అడుగులు శరీరానికి పైన ఉంటుంది. మీరు ఇప్పుడు అర్థం చేసుకోవాలి, ఇకపై ఎక్కడైనా అంత్యక్రియల కార్యక్రమం జరుగుతోంది అంటే అక్కడ ఆ శరీరానికి సంబంధించిన ఆత్మ ఉండి అక్కడ జరుగుతున్న అన్ని విషయాలు చూస్తూ వింటూ ఒక సాక్షిభూతంగా ఉందని. భౌతిక దేహంతో విడవట. ఇక అంత్యక్రియలు కూడా జరిగాక తన దేహానికి అంత్యక్రియలు చూసుకున్నాక ఆత్మకి ఇక భూమిపై తన జీవనం లేదని మరియు పార్థివ దేహం పంచభూతాల్లో కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తన దేహంలో ఉండటం వలన ఉన్న బంధాలన్నీ పూర్తిగా విడిపడిపోవటం వలన ఇక ఆత్మకి పూర్తి స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది. ఆత్మ తలుచుకున్న మాత్రాన ఎక్కడికైనా పోగల శక్తి వస్తుంది. తర్వాత ఏడు రోజులు తాను దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు, తనకిష్టమైన అన్ని ప్రదేశాలను తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఏడు రోజులు ముగిశాక తన కుటుంబానికి, ప్రియమైన వారికి వీడుకోలు చెప్పుకొని భూమిని దాటి ఘనంలోకి వెళ్ళిపోతుంది. ఆత్మ ప్రయాణం. ఆత్మ లోకానికి వెళ్ళటానికి ముందు ఒక పెద్ద మార్గం గుండా ఆత్మ ప్రయాణం చేయవలసి ఉంటుంది. అందువలన తర్వాత పన్నెండు రోజులు అత్యంత ముఖ్యమైనవి. ఈ పన్నెండు రోజుల్లో మనం జరపవలసిన కార్యక్రమాలు చక్కగా నెరవేర్చవలసి ఉంటుంది. మరియు మనం చేసిన తప్పులను క్షమించమని ఆత్మని అడగటము మరియు ప్రార్థించడము జరపవలెను.
అంత్యక్రియల తర్వాత జరపబడే కార్యక్రమాలు, ప్రార్థనలు ఆత్మకి తన ప్రయాణంలో ఒక ఆహారంలాగా సహకరిస్తాయి. ఆత్మలోకానికి అడుగు పెడుతున్నాను అన్న సూచనగా మార్గం యొక్క ముగింపులో ఆత్మకి ఒక అతి పెద్ద వెలుగు కనపడుతుంది. పూర్వీకులను కలుసుకొనుట. హిందువులు పదకొండవ మరియు పన్నెండవ రోజున జరపబడే ఇతర కార్యక్రమాల వలన ఆత్మ తన పూర్వీకులను, ఆప్తమిత్రులను, బంధువులను మరియు తనకు మార్గనిర్దేశనం చేసిన వారిని కలుసుకోవడం జరుగుతుంది. మనం భౌతికంగా ఎలాగైతే మన దూరపు బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు ఆనందంగా కౌగిలించుకుంటామో, అదేవిధంగా ఆత్మ లోకంలో కూడా పన్నెండవ రోజున మరణించిన పూర్వీకులు ఆత్మని ఆహ్వానించి మనస్ఫూర్తిగా కౌగిలించుకుంటారు. ఆ తర్వాత ఆత్మ యొక్క మార్గ నిర్దేశకులు ఆత్మని తన భూలోకంలో బాధ్యత వహించిన సంఘటనలను సమీక్షించుకోవడానికి ఒక పెద్ద వెలుగు వంటి బోర్డు ఉన్న ప్రదేశానికి తీసుకుని వెళ్తారు. దీన్నే కార్మిక్ బోర్డు అంటారు. ఈ బోర్డులో గత జన్మలో జరిగిందంతా చూపించబడుతుంది. జీవితాన్ని పరిశీలించుకునుట. ఇచ్చట అక్షపెట్టేవారు, నిర్ణయించేవారు ఎవరూ ఉండరు. ఎలాగైతే ఆత్మ భూమిపైన తన జన్మలో ఇతరులను నిర్ణయించిందో, అలాగే ఇక్కడ తనని తానే నిర్ణయం చేసుకుంటుంది. భూమిపై ఎవరికైతే కష్టాలను కలిగించిందో అవన్నీ చూసుకొని తాను తప్పు చేశానని బాధపడుతుంది. తాను చేసిన తప్పుల నుండి జ్ఞానం పొందటానికి శిక్ష కావాలని కోరుకుంటుంది. ఈ విధమైన తన గత జీవితాన్ని పరిశీలించుకోవడం ద్వారా రాబోయే తన జీవితానికి ఒక నమూనా అంటే నకలు లేదా ఒక ప్రణాళిక వేసుకుంటుంది. ఎలాంటి సంఘటనలను ఎదుర్కొనాలి, ఎలాంటి ఛాలెంజ్లను ఎదుర్కొనాలి, ఎలాంటి కష్టాలను అధిగమించాలి, ఇలాంటి ఎన్నో నిర్ణయాత్మక రచనలతో నకలు తయారు చేసుకుంటుంది. ఇంకా చెప్పాలంటే నిమిషాలతో సహా వయస్సు, వ్యక్తులు, పరిసరాలు, సంభవాలు లేక సంఘటనలు అన్నీ తాను ఎదుర్కోవాల్సి వచ్చినవి రచించుకుంటుంది. నకలు లేదా నమూనా. ఈ విధంగా మన తప్పిదాలకి మనమే బాధపడతాము మరియు శిక్షలు విధించుకుంటాము. ఒక ముఖ్య విషయం చెప్పాలి. అదేమిటంటే ఒక తప్పు చేసి దానికి పది రెట్లు లేదా ఇరవై రెట్లు అధికంగా బాధపడవలసి వస్తుంది అంటారు. అది నిజం కాదు. కానీ ఆత్మ తన గత జన్మ పరిశీలన చేసుకున్నాక ఎంత ఎక్కువగా బాధపడుతుందో అంత ఎక్కువగా శిక్షను విధించుకుంటుంది. ఒక్కోసారి ఐదు నెలలు ఒక వ్యక్తి తాను బాధపెట్టి ఉంటే రెండు సంవత్సరాలు తన రాబోయే జన్మలో బాధపడాలి అని కూడా నిర్ణయం తీసుకుంటుంది. అందువలనే మీ భావోద్వేగాలని సరిచేసుకుంటూ ఉండాలి అని అంటూ ఉంటారు. ఎందుకంటే అవే తర్వాత కూడా మోసుకొని పోబడతాయి. కాబట్టి ఒకసారి ఈ నమూనా పూర్తిగా తయారు చేసుకున్నాక ఒక ప్రశాంతతతో కూడిన కాలం ఆత్మకి అప్పుడు ప్రారంభం అవుతుంది. మరుజన్మ. మన మరుజన్మ ఆత్మలోకంలో తయారు చేసుకున్న నకలుపై ఆధారపడి ఉంటుంది. జన్మకి మరుజన్మకి మధ్య ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు పట్టవచ్చు, లేదా ఇంకా ఎక్కువ కాలం కూడా పట్టవచ్చు. మన తల్లిదండ్రులను మనమే నిర్ణయించుకుంటాము. ఒక్కోసారి తల్లి గర్భంలో పిండం రూపుదిద్దుకుంటున్న సమయంలోనో, లేక గర్భం దాల్చిన నాలుగు ఐదు నెలకో, లేక పుట్టడానికి కొంత సమయం ముందు ఆత్మ ప్రవేశించడం జరుగుతుంది. ఈ సృష్టి ఎంత అద్భుతమైనదంటే పుట్టే తేదీ, సమయము మరియు స్థలమునకు తగినట్టు గ్రహములు అమర్చబడినాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు నేను దురదృష్ట జాతకుడను, నాకు అదృష్టం లేదని. కానీ అసలు విషయం ఏమిటంటే నీ జీవితం మొత్తం కూడా నువ్వు ఆత్మల లోకంలో తయారు చేసుకున్న నకలు లేదా నమూనా మాత్రమే. ఒకసారి మరుజన్మ తీసుకున్నాక నలభై రోజుల దాకా బిడ్డ తన గత జన్మకి సంబంధించిన జ్ఞాపకాలు అన్నీ కలిగి ఉంటుంది. అందువలన ఒక్కోసారి సంబంధం లేకుండా నవ్వటము లేక ఏడవటము జరుగుతూ ఉంటుంది. నలభై రోజుల తర్వాత గత జన్మకు సంబంధించిన అన్ని జ్ఞాపకాలు వాటంతటగా అవి తుడిచివేయబడి అసలు నా గత జన్మ అంటూ ఒకటి ఉందా అన్నంతగా మారిపోతాం. నకలు అమలుపరచుట. ఇక అప్పటి నుండి నకలులో లిఖించుకున్నది పూర్తిగా అమల్లోకి రావడం ప్రారంభమవుతుంది. ఇక అప్పటి నుండి మన సంఘటనలు తలుచుకొని ఇతరులను మరియు భగవంతుని దూషించడం ప్రారంభమవుతుంది. అందువలన మీరు ఇంకొకరిని వేలెత్తి చూపే ముందర గుర్తుంచుకోవాలి, ఇతరులందరూ మీ నకలు లేక మీరు పూర్తిగా మీ స్వంత ఇష్టంతో లిఖించుకున్న ప్రకారమే మీరు మీకు సహాయం చేస్తున్నారని. మనం ఏదైతే ముందరే జరగాలని నిర్ణయించుకున్నామో అదే జరుగుతోంది. తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు, శత్రువులు, భాగస్వామి అందరూ కూడా మన జీవితంలోకి ఎందుకు వస్తున్నారంటే వారు అలా రావాలని మీరే నిర్ణయించుకున్నారు కాబట్టి. మరణించిన తర్వాత ఆత్మలు భూమిపైనే తిరుగుతూ ఉండటానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని చేయవలసిన పని మధ్యలో ఆగిపోవటం, అత్యంత దుఃఖం, గాయాల వలన మరణించడం, అనుకోని సమయంలో అంటే ఉన్న పలంగా మరణం సంభవించడం. ఏది ఏమైనప్పటికీ ఆత్మకి పన్నెండు రోజుల గడువు మాత్రమే ఉంది. ఈ గడువులోపే తాము చేయాలనుకున్నవన్నీ చేయగలగాలి. పన్నెండు రోజుల తర్వాత కొంతకాలం ఆగి ఆత్మల లోకాల ద్వారం కూడా మూసివేయబడుతుంది. అలా జరిగితే ఆత్మల పరిస్థితి మరీ దయనీయకరమైపోతుంది. ఎందువలనంటే అవి ఆత్మల లోకానికి వెళ్ళలేవు, భూలోకంలో శరీరంతో వ్యవహరించడానికి మళ్ళీ జన్మ తీసుకోలేవు. అందువలనే మన ప్రార్థనలు మరియు మరణించిన వారికి జరుపబడే కార్యక్రమాలు అతి ముఖ్యమైనవి. అలా చేయడం వల్ల ఆత్మలు తమ ప్రయాణాన్ని ప్రశాంతంగా సాగించి ఆత్మల లోకానికి వెళ్ళి చేరుతాయి. హిందూ సాంప్రదాయంలో ఆ పన్నెండు రోజులు దేవాలయానికి వెళ్ళడం నిషిద్ధమని ఉంది. మనం మరణించిన వారికి కాపాడుటకు, వారు తమ గమ్యాన్ని చేరుటకు మన వంతు సహాయం చేయడం కూడా ఎంతో ప్రాధాన్యమైనది. మనిషికి మరణం లేదు. మరణం అనేది అంతం కాదు, అది ఒక విడిది సమయం మాత్రమే మళ్ళీ కలుసుకోవటానికి.